Allu Arjun తాజా సినిమా పుష్ప రిలీజ్ అయి మంచి పాజిటివ్ రెస్పాన్స్ ని అందుకుంది. మెగా ఫ్యాన్స్ నుంచి ఇబ్బందులు ఎదురవుతున్నాయని నాగబాబు అలాగే మిగతా వాళ్ళు వచ్చి పుష్పకి తమ నుంచి ఏ ఇబ్బంది రాకూడదని మెగా ఫ్యాన్స్ కి అడ్వైస్ చేశారు. సో ఒక పక్కన ఇలా ఉండగా తాజాగా పుష్ప టూ సినిమాని చూసి మీడియా ముందు షాకింగ్ కామెంట్స్ చేశారు రమ్యకృష్ణ. సీనియర్ హీరోయిన్ రమ్యకృష్ణ తాజాగా చేసిన వ్యాఖ్యలు అభిమానుల్ని ఎంతగానో అలరించాయి. పుష్ప టూ చాలా చాలా హిలేరియస్గా ఉంది అంటూ చెప్తోంది రమ్యకృష్ణ. పుష్ప పార్ట్ వన్ కూడా చూశానని నేనైతే చాలా ఇష్టపడ్డాను. పుష్ప టూ కోసం ఎదురు చూశాను. అనుకున్న దానికంటే ఈ సినిమా చాలా అద్భుతంగా ఉంది. సో అందుకే ఫస్ట్ డే ఫస్ట్ షోనే కలిసి చూశాను. సో ఈ సినిమా చూస్తున్నంతసేపు అప్పట్లో ఖచ్చితంగా మన మెగాస్టార్ చిరంజీవి గారి మాస్ సినిమాలు చూసిన గుర్తింపులు అయితే వస్తుంది. ఎందుకంటే ఒక సినిమా కోసం ఎంత చేయాలో అంతా కూడా కాన్ఫిడెంట్గా అల్లు అర్జున్ చేశారు. అలాగే ఈ సినిమా హై అండ్ వాల్యూస్ కూడా ఉన్నాయి. సినిమా కూడా చాలా అద్భుతమైనటువంటి రెస్పాన్స్ని తీసుకుని వచ్చింది. మ్యూజిక్ కూడా చాలా బాగుంది. ఇక డాన్స్లో అల్లు అర్జున్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. సో అల్లు అర్జున్తో డాన్స్ చేసేటువంటి ఆ టైం కోసం నేను కూడా ఎదురు చూస్తున్నానంటూ చెప్తున్నారు. సో ప్రస్తుతం ఈ విషయాలే సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. ఏది ఏమైనా రష్మిక, అల్లు అర్జున్, అల్లు అరవింద్ అండ్ టీమ్ పుష్పకి సంబంధించిన యూనిట్ అంతా ఇప్పటికే అందరూ ఆనందంతో అయితే పండగ చేసుకున్నారు. ఖచ్చితంగా ఈ సినిమా మినిమం బ్లాక్ బస్టర్ అవుతుందని అందరూ రెస్పాన్స్ ఇస్తున్నటువంటి తరుణంలో మరి మెగా బ్లాక్ బస్టర్ అయిందని ఆనందంగా ఉన్నారు ఆడియన్స్. సో ఇప్పుడు స్టార్ హీరోయిన్, వెటరన్ హీరోయిన్ అయినటువంటి రమ్యకృష్ణ కూడా మంచి రివ్యూ ఇవ్వడంతో ప్రేక్షకులు కూడా చాలా సంతోషపడుతున్నారు.